వృషభ రాశి వారి ఇంట్లో ఆమె అడుగు పెట్టబోతుంది. ఆమె ఎవరు, ఎందుకు మీ ఇంటికి రాబోతుంది తెలిస్తే ఖచ్చితంగా గుండె జల్లుమంటుంది. వెంటనే ఇలా చేసి జాగ్రత్త పడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు బంగారంపై ఎక్కువగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం వీరికి ఎప్పుడూ కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. అంటే శరీర తత్వం ప్రకారం ప్రతి ఆహార పదార్థం వీరికి సరిపడదు. ఎలర్జీలు అనేవి తరచూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. డబ్బు విషయంలో మాత్రం లగ్జరీలకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ రాశివారు తమ జీవితం అంతా కూడా సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు. ఒడిదుడుకులు కష్టాలకి వీరు అస్సలు తట్టుకోలేరు. అలానే ఈ రాశివారు ఎంతో క్రియేటివ్గా ఉంటారు. ఎక్కువ కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త కొత్తగా ప్రయత్నించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతి ప్రేమికులుగా చెప్పుకోవచ్చు. ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో అధిక సమయాన్ని గడుపుతారు. డబ్బు విషయంలో ప్రణాళికలు వేసుకుంటారు, కానీ వాటిని పాటించలేకపోతూ ఉంటారు. ఎవ్వరి విషయాలకి వెళ్ళరు, కానీ ఇతరులకు తమ సమస్యలు ఏవైనా చెప్పుకోవాలన్నా కూడా ఎక్కువగానే ఆలోచిస్తారు. ఈ రాశివారు కొంచెం నిదానంగా ఉంటారు. ఎవరితోని కూడా అంత త్వరగా కలవలేరు. ఒంటరిగా ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్నేహానికి మాత్రం అధికంగా విలువనిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు చూడడానికి ఆకర్షణీయమైన ప్రతిబింబం, అలానే ఎత్తైన శరీర ఆకృతి కలిగి ఉంటారు. వృషభ రాశి వారి ఇంట్లో ఒక స్త్రీ అయితే అడుగు పెట్టబోతుంది. ఈ స్త్రీ కారణంగా వృషభ రాశి వారి జీవితం అనేది మార్పు అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక పరంగా కష్టాలు అనేవి తొలగిపోతున్నాయి. ఈ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారే. అమ్మవారు మీ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా అమ్మవారు అడుగు పెట్టే ముందు మీకు కొన్ని సూచనలు కూడా కనిపిస్తాయి. వాటిని కనుక మీరు గుర్తించుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి రాకను మీరు ముందుగానే గుర్తించి అమ్మవారికి ఇష్టమైన పనులు చేసినట్లయితే ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చొనడం ఖాయం. అవేంటో కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసినట్లయితే వ్యాపార విషయంలో మాత్రం ఈ సమయంలో అద్భుతంగా అయితే ఉండబోతుంది. వ్యాపార పరంగా మార్పు అనేది కనిపిస్తుంది. మీరు అనుకున్నంత లాభాలు రాకపోయినప్పటికీ వ్యాపారం అనేది అభివృద్ధి బాటలోకి వెళ్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఏవైనా స్థలానికి సంబంధించి కానీ లేకపోతే ఆస్తులకు సంబంధించి వివాదాలు కోర్టులో ఉన్నట్లయితే అవన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం మాత్రం ఎక్కువ శాతమే కనిపిస్తుంది. అలానే ఆర్థిక పరంగా ఈ మాసంలో చాలా వరకు ఖర్చులు తగ్గించుకుంటారు. ప్రణాళికలు వేసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఎవరికి కూడా షూరిటీ విషయాల్లో మాత్రం మీరు ఉండటం మంచిది కాదు. కొంతమంది వ్యక్తులు మీ దగ్గర డబ్బు తీసుకుని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. నమ్మిన వ్యక్తుల వల్ల ఆర్థిక నష్టం అయితే ఈ మాసంలో అధికంగా ఉంది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరికి ఎప్పుడూ కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ పెద్దగా ఆరోగ్య సమస్యలు అయితే ఎక్కువగా ఉండవని చెప్పుకోవచ్చు. అయితే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్తే సరిపోతుంది. గర్భిణీ స్త్రీలకు అనుకూలంగానే ఉండబోతుంది. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఉద్యోగ రీత్యా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రదేశంలో స్త్రీల వల్ల ఇబ్బందులు ఉంటాయి. వారితో మాత్రం మీ యొక్క ఇంటి విషయాలు కానీ లేకపోతే మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం అస్సలు చర్చించకండి. అలానే ఉద్యోగ రీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఈ సమయంలో బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్య పరంగా మాత్రం ఈ రాశివారు ఎప్పుడూ కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. విద్యలోనే కాకుండా కళారంగంలో కూడా మంచి ప్రావీణ్యం అయితే సంపాదించుకుంటారు. ఎక్కువగా కళారంగంలో వారి యొక్క ప్రతిభను చూపిస్తారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా కోరుకున్న ప్రదేశాల్లో మీకు ప్రవేశం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమ వ్యవహారాల్లో చూసుకున్నట్లయితే ప్రేమికుల మధ్య ప్రతి చిన్నదానికి కూడా వివాదాలు ఎక్కువగా ఉంటాయి. అండర్స్టాండింగ్ లేకపోవడం, ఈగో మొదలైన వాటి వల్ల మీకు తరచూ వివాదాలు ఉంటాయి. కుటుంబ పర జీవితం అనేది కొంచెం సాఫీగానే సాగుతుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా కూడా వాటిని మీరు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తారు. కుటుంబంలో స్త్రీల వల్ల మీకు అదృష్టం ఎంతైతే ఉందో కొంతమంది స్త్రీలు నమ్మినట్లయితే ఆర్థిక నష్టం కూడా కనిపిస్తుంది. కాబట్టి అలాంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారిని ముందుగానే గుర్తించి దూరం పెట్టడం మంచిది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఏవైనా వివాదాలు ఉన్నట్లయితే ఆ వివాదాల పరిష్కారంలో మాత్రం బయట స్త్రీలు తీసుకురావద్దు. ఇలా ఈ రూపంలో మీ ఇంట్లో ఒక స్త్రీ అయితే ప్రవేశించి మీ ఇంటి విషయాలన్నీ తెలుసుకుని వాటిని బయటకు పెట్టి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. అలానే ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. వైద్య వృత్తిలో ఎవరైతే కొనసాగుతూ ఉన్నారో వారు ఈ సమయంలో ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు సంపాదించుకుంటారు. కాంట్రాక్ట్ రంగ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. రిస్క్తో కూడుకున్న పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా, కుదిరిన సంబంధాలు వెనుతిరిగిపోతున్నా, లేకపోతే వివాహ సంబంధిత దోషాలు ఉన్నా ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకోవడం వల్ల ఖచ్చితంగా వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు.
గృహం మార్పుకి సమయం అనుకూలంగా ఉంది. అంటే ప్రస్తుతం అద్దె ఇళ్లలో ఉన్నవారికి ఇంకా మంచి వసతులు కలిగిన ఇల్లు లభించడం, లేకపోతే అద్దె ఇంటి నుండి సొంత ఇంటికి మారడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ అనుకూలిస్తాయి. అయితే ఈ సమయంలో అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టే ముందు మీకు ముఖ్యంగా ఈ మూడు సూచనలు కనిపిస్తాయి. ఒకటి, మీ ఇంట్లో చీమలు తరచూ చక్కెర లేదా తీపి పదార్థాలు తీసుకుని వెళ్ళడం. ఇంటి చుట్టూ సుగంధ భరితమైన పుష్పాలు పూస్తాయి. అలానే ఇంట్లో ముత్తైదువులు ఎప్పుడూ కూడా వస్తూ ఏదో ఒక శుభవార్తను మోసుకొని వస్తారు. ఈ మూడు సూచనలు కనుక కనిపించినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో అమ్మవారు ఉన్నట్టు లెక్క. అలానే అమ్మవారు ఎక్కడైతే ఉంటారో అక్కడ ప్రశాంత వాతావరణం ఉంటుంది. కొంతమందికి ఎంత డబ్బున్నా కూడా జీవితంలో ప్రశాంతత ఉండదు. కానీ కొంతమందికి ఎన్ని కష్టాలున్నా ప్రశాంతత అనేది వారి వెంటే ఉంటుంది. ఇలా ఎవరి మనసులో అయితే ప్రశాంతత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా అమ్మవారు ఉంటుంది. ఈ విధంగా అమ్మవారు ఉన్న ఇంట్లో మీరు ఏ స్త్రీని కూడా బాధ పెట్టవద్దు. అలానే ఇంటికి ఎవరైనా దానం కొరకు వచ్చినట్లయితే మీకున్న దాంట్లో వీలైనంత వరకు వారికి దానం చేయండి. ఎవరిని కూడా ఖాళీ చేతులతో పంపవద్దు. అలానే తరచూ కూడా అమ్మవారిని ఆరాధన చేసుకుంటూ లక్ష్మీ అష్టోత్తరాన్ని, లక్ష్మీ పూజని కనుక చేసుకున్నట్లయితే మీ ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అలానే ముందుగా చెప్పుకున్నట్టు మీ ఇంట్లోకి ప్రవేశించేటువంటి కొంతమంది ఎవరైతే మీ గుట్టులు తెలుసుకోవాలనుకున్న స్త్రీలు ఉన్నారో వారిని మాత్రం ముందుగానే గుర్తించి దూరం పెట్టండి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.